మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంజెక్షన్ వికటించి అస్వస్థతకి గురైన చిన్నారులని మాజీ మంత్రి, T D P polit bureau member Kollu Ravindra, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావు పరామర్శించారు. పిల్లల ఆరోగ్య పరిస్థితిని వైద్యుల్ని అడిగి తెలుసుకున్న వారు అస్వస్థతకి గల కారణాల్ని తల్లిదండ్రుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ నిర్వహించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మెడిసిన్ ని సరఫరా చేసిన ఫార్మసీ కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టాలన్నారు. ఈ ఘటనపై ఆసుపత్రి సూపరింటెండెంట్ రమేష్ స్పందించారు. పిల్లల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడిందని, ఎటువంటి ప్రమాదం లేదన్నారు. దీనిపై విచారణ చేపట్టేందుకు ఓ కమిటీ వేశామని తెలిపారు.
మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో నిన్న జరిగినటువంటి చిన్నపిల్లలకి ఇచ్చినటువంటి మెడిసిన్ ఇంజెక్షన్స్లో అమాక్సిలిన్ అనే ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల తీవ్రమైనటువంటి అస్వస్థత జరిగిన మీదట మరి ఈరోజు వచ్చి కొనకళ్ళ నారాయణరావు గారు మాజీ పార్లమెంట్ సభ్యులు మేము వచ్చి అందరం వాళ్ళు పరామర్శించడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో, జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ ఆసుపత్రిలో ఎమాక్సిలిన్ అనే ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల దాదాపు తొమ్మిది మంది పిల్లలకు ఇంజక్షన్లు ఇస్తే ఏడుగురు దాదాపు ప్రాణాపాయ స్థితికి, పది గంటలకు ఇస్తే మూడు గంటల వరకు డాక్టర్లు తీవ్రంగా ప్రయత్నం చేసిన మీదట ప్రాణాలు కాపాడగలగటం అనేది ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. నిజంగా దీని మీద వెంటనే ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఎంక్వైరీ చేయాలి. ఎవరైతే ఈ మెడిసిన్ సప్లై చేశారో సాయి ఫార్మాస్యూటికల్ అనే సంస్థ మీద ఇమ్మీడియట్గా బ్లాక్ లిస్ట్లో పెట్టాలా. దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరి మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలా. ఇది ఎందుకంటే ఒక హాస్పిటల్లోనే ప్రాణాలు కాపాడతారని చెప్పి వచ్చినటువంటి హాస్పిటల్లోనే మందులు వికటిస్తా ఉన్నాయి అంటే ఎంత నిర్లక్ష్యం జరుగుతోంది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం నిర్లక్ష్యంగా మేము భావిస్తా ఉన్నాం.
బందర్లో మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నపిల్లల వైద్య విభాగంలో నిన్న రాత్రి ఒక దురదృష్టకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఇక్కడ అస్వస్థతతో హాస్పిటల్లో జాయిన్ అయినటువంటి పిల్లలకి యాంటీబయాటిక్స్ ఇచ్చే నిమిత్తంగా అమోక్సిలిన్ అనే ఇంజక్షన్ని ఇచ్చి ఇవ్వడం తొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది. తొమ్మిది మందిలో ఏడుగురు పరిస్థితి చాలా విషమంగా మారింది. రాత్రి ఆ పిల్లలంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళన చెందారు. ఆ సమయంలో డాక్టర్లు వెంటనే తేరుకుని ఆ బ్యాచ్ ఇంజక్షన్లో ఏదో తప్పు ఉందని చెప్పి ఆ ఇంజక్షన్ పక్కన పెట్టి ఆ ఇంజక్షన్ వాడకుండా పై అధికారులు కూడా తెలియపరిచి ఈ పిల్లలకి మళ్ళీ కోలుకోవడం కోసం మళ్ళీ తీవ్రమైన ప్రయత్నం చేసి వైద్యం చేసిందిగా ఇవాళ పిల్లలంతా కూడా మళ్ళీ కోలుకున్నారు. ఆ పిల్లలంతా బాగున్నారు ఇవాళ. కాకపోతే ఆ మెడిసిన్స్ తయారీలో తప్పు ఉంది కాబట్టి వెంటనే దాన్ని ఎంక్వైరీ చేసి ఆ మెడిసిన్స్లో ఏం తప్పు ఉందో ల్యాబ్కి పంపించి తెలుసుకుని వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని చెప్పాం. వారు కూడా పైకి లెటర్ రాస్తున్నారు. అసలు ఇది ఎలా జరిగింది అనే దాని మీద కమిటీ వేశారు. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దీనికి సంబంధితమైన మెడికల్ డిపార్ట్మెంట్ మీద కానీ, లేకపోతే మెడిసిన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే మ్యాను మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మీద కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
పీడియాట్రిక్ వార్డ్లో అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్తో అడ్మిట్ అయిన తొమ్మిది మంది పిల్లలకి అమాక్సిలిన్ క్లావులానిక్ యాసిడ్ ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో ఏ ఏడుగురికి ఫీవరు, వామిటింగ్స్ డెవలప్ అయినాయి. వెంటనే పీడియాట్రిక్స్ వార్డులో ఉన్న ఏడు మంది డాక్టర్లు సమన్ చేశాము. అందరూ వచ్చి ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్క డాక్టర్ వంతులు చూసుకొని గంట సేపులు అందరినీ ఆ, బాగు చేశారు. ఇప్పుడు అందరు పిల్లలు హ్యాపీగా ఉన్నారు.
అసలు కారణం ఏంటండి అసలు?
ప్రాబబ్లీ మేము అనుకుంటాం డ్రై డ్రగ్, అందుకే అందరికీ ఒకే డ్రగ్ ఇచ్చినాక డెవలప్ అయింది కాబట్టి వాళ్ళకి డ్రగ్ రియాక్షన్ అని మేము అనుకుంటున్నాం. సస్పిషన్ అది అది కన్ఫర్మ్ కావాలి.
కమిటీ ఏదో
వేసాము. అదే దానికి ఎ- ఎందుకు వచ్చిందని కనుక్కోవడానికి మా లెవెల్లో మేము కమిటీ వేసాము. ఆ కమిటీ రిపోర్ట్ కావాలి.
ఆ డ్రగ్ నాశ
అది నేను ఎలా చెప్తాను సార్? అది మరి మేము ల్యాబ్కి పంపించి ల్యాబ్లో తేల్చాలి. అది అదే ఆ పని చేస్తున్నాం.
వాటిని సీ వాటిని సీజ్ అని డిమాండ్ చేస్తారు కదా.
సిడిఎస్ నుంచి వచ్చిన డ్రగ్ అది, సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి వచ్చిన డ్రగ్ అది. మేము already central drug store M D గారికి ఇన్ఫార్మ్ చేశారు మా వాళ్ళు. ఇప్పుడు దాన్ని ఆ- ఆ బ్యాచ్ అంతా వాడకుండా పెట్టి ఆ బ్యాచ్ని మళ్ళీ ల్యాబ్కి పంపించి ఆ టెస్ట్ చేసి అది ఏది ప్రాబ్లం ఎక్కడ ఉంది కనుక్కోవాలి.